హాయ్ అండి, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను కలెక్టివ్ లవ్ రీడింగ్ చేయబోతున్నాను. ఈ రీడింగ్ కనుక మీకు రెజనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజనేట్ అవ్వకపోతే మెసేజెస్ మీకు కావని అర్థం. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు, వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్, మనీ అయితే పే చేయాలి. అలాగే ఎవరికైనా మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి. And one to one manifestation classes కూడా అవైలబుల్ ఉన్నాయి, ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. And thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో ఈరోజు మన రీడింగ్ స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ రీసెంట్ పాస్ట్ ప్రెజెంట్ చూద్దాం మీ రిలేషన్షిప్లో. అండ్ లాస్ట్లో కెరియర్ మెసేజెస్ కూడా చూద్దాం. చాలామంది కెరియర్ గురించి కూడా రీడింగ్ అడుగుతున్నారు, బట్ విడిగా కెరియర్ గురించి రీడింగ్ చేస్తే ఎవరు అంత ఇంట్రెస్ట్గా చూడట్లేదు. సో ఈ రీడింగ్లో లాస్ట్లో కెరియర్ గురించి కూడా చెప్తాను, ఎవరికన్నా కావాలంటే చూడొచ్చు. Okay, so recent past, present, recent past the Fool, Page of Pentacles and Five of Pentacles. Recent పాస్ట్లో మీరు ఇద్దరు సెపరేషన్లో ఉన్నారండి ఖచ్చితంగా. అంటే ఇద్దరికి రీయూనియన్ అవ్వబోయి మళ్ళీ సెపరేషన్లోకి వెళ్ళిపోయినట్టు అయితే కనిపిస్తుంది. Because Fool and Five of Pentacles ఖచ్చితంగా టూ కాంట్రాస్ట్ ఎనర్జీస్. ఇక్కడ కమ్యూనికేషన్ బ్లాకేజ్ వల్ల లేదా మిస్కమ్యూనికేషన్ వల్ల మీరు సెపరేషన్లో ఉన్నారు రీసెంట్ పాస్ట్లో. బట్ ఇద్దరు ఒకరినొకరు చాలా మిస్ అయ్యారు because five of pentacles. ఖచ్చితంగా లోన్లీగా ఫీల్ అవడం, ఒకరి గురించి ఒకరు ఎక్కువగా ఆలోచించడం జరిగింది రీసెంట్ పాస్ట్లో. Present Two of Wands, Three of Swords and Seven of Pentacles. Present కూడా ఇద్దరు ఒకరినొకరు చాలా చాలా మిస్ అవుతున్నారు. త్రీ ఆఫ్ సోర్డ్స్, యా ఇది సెపరేషనే ఖచ్చితంగా. సో ఎవరైతే వీడియో చూస్తున్నారో మీరు సెపరేషన్లో ఉన్నారు. ఒకవేళ మీరు సెపరేషన్లో లేరు అనుకుంటే మీ ఇద్దరి మధ్య కమ్యూనికేషన్ అనేది చాలా చాలా తక్కువ. సో మీరు రిలేషన్షిప్లో ఉన్న లోన్లీగానే ఫీల్ అవుతున్నారు. అండ్ ఇక్కడ టూ ఆఫ్ వాండ్స్, ఇక్కడ ఒక డెసిషన్ అయితే తీసుకోవాలి. ఇద్దరు చాలా డీప్ థింకింగ్లో అయితే ఉన్నారు. అండ్ సెవెన్ ఆఫ్ పెంటికల్స్ అంటే వెయిటింగ్ గేమ్. మీరు కాల్ చేస్తారని మీ పర్సన్, మీ పర్సన్ కాల్ చేస్తారని మీరు వెయిట్ చేస్తూ ఉన్నారు. ఇద్దరు ఒకరినొకరు చాలా మిస్ అవుతున్నారు అండ్ ఒకరి గురించి ఒకరు చాలా వెయిట్ చేస్తూ ఉన్నారు.
ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Capricorn, virgo, taurus అయి ఉండొచ్చు. చాలా ఎర్త్ ఎనర్జీ అయితే కనిపిస్తుంది. బట్ మీ ఇద్దరిలో ఒక పర్సన్ మాత్రం చాలా ఎక్కువగా సఫర్ అవుతున్నారు. అది ఎవరన్నది మనం ఫర్దర్గా చూద్దాం. And ten of cups under the deck. ఖచ్చితంగా ఫ్యామిలీ ఫ్యామిలీ కూడా ఇన్వాల్వ్ అయ్యింది మీ రిలేషన్షిప్లో. మీ ఇద్దరు సైడ్ నుంచి ఫ్యామిలీస్ నుంచి ఇష్యూస్ అయి ఉండొచ్చు, లేదా ఒకరి సైడ్ నుంచి ఫ్యామిలీ నుంచి ఇష్యూ అయి ఉండొచ్చు. బట్ ఫ్యామిలీ ఇష్యూస్ కూడా ఇన్వాల్వ్ అయినట్టు కనిపిస్తుంది ఇక్కడ. అసలు మీ పర్సన్ మీ గురించి ఏమనుకుంటున్నారు, తన ఇంటెన్షన్స్ ఏంటనేవి చూద్దాం. My God, so me person చాలా ఓవర్ థింకింగ్ అయితే చేస్తున్నారండి right now. Moon, high priestess, the hermit energy. So మీరు రైట్ now మీరు ఇద్దరు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా తను చాలా చాలా డీప్ థింకింగ్లో అయితే ఉన్నారు మీ పర్సన్. ఎస్, మీ పర్సన్కి అయితే రిలేషన్షిప్ కావాలి ఖచ్చితంగా, because nine of cups. So మీతో మాట్లాడాలి అనే థాట్ అయితే ఉంది మీ పర్సన్కి. బట్ మీరే మాట్లాడాలా అంటే లైక్ డైరెక్ట్గా తనే వచ్చి మాట్లాడాలా, లేదా ఎవరైనా థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్ చేద్దామని అయితే అనుకుంటున్నారు, లైక్ ఫ్రెండ్స్ కానీ లేదా ఫ్యామిలీ మెంబర్ కానీ. సో దాని క్లారిటీ కోసం కొంచెం ఓవర్ థింకింగ్ అయితే చేస్తున్నారని చెప్పచ్చు. ఎందుకంటే the moon, high priestess and wheel of fortune. The moon, high priestess అంటే ఏంటంటే ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయకపోవడం, తను ఏం ఫీల్ అవుతున్నారో కూడా ముందు బయట పెట్టరు అనమాట. మనం గెస్ చేయడం చాలా చాలా కష్టం. And at the same time moon energy అంటే ఓవర్ థింకింగ్. సో ఇది ఇలా జరిగితే ఇలా అవుతుందేమో, లేదా ఈ స్టెప్ తీసుకుంటే ఇది ఇలా జరుగుతుందేమో. సో మీ పర్సన్ ఇలాంటి థింకింగ్ అయితే ఎక్కువ చేస్తున్నారు రైట్ now. చాలా చాలా ఓవర్ థింకింగ్ అయితే చేస్తున్నారు. అండ్ హై ప్రీస్టెస్ బట్ చేస్తే చేశారు, బట్ ఎవరితో కూడా షేర్ చేసుకోవడానికి ఇష్టపడట్లేదు. తనకు ఒక క్లారిటీ వచ్చిన తర్వాత ఎవరికైనా చెప్తారు. And wheel of fortune, so తను టైం తీసుకుంటున్నట్టయితే నాకు కనిపిస్తుంది. Because wheel of fortune ఏంటంటే ఓకే టైం వచ్చేదాకా వెయిట్ చేద్దాం, ఓకే నెక్స్ట్ ఏం జరుగుతుందో చూద్దాం అనే ఒక మనస్తత్వం, అంటే మనస్తత్వంతో కూడిన ఆలోచన అనమాట. అంటే అలాంటి టైప్ మనిషి అనమాట. ఓకే, అంటే రష్ చేయరు దేనికైనా సరే, ఇది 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 అనుకుంటే ఇది చేసేయాలని కాదు, ఓకే కొన్ని రోజులు వెయిట్ చేసి చూద్దాం. సో అలాంటి మెంటాలిటీ ఉన్న మనిషి, అలాంటి మనస్తత్వం ఉన్న మనిషి. బట్ మీ పర్సన్ మీరంటే చాలా ఇష్టం ఉంది, ప్యాషన్ ఉంది. King of wands. So me feelings చూద్దాం. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ pisces వాటర్ సైన్ అయి ఉండొచ్చు, ఆ virgo ఎర్త్ సైన్ అయి ఉండొచ్చు.
మీ ఫీలింగ్స్ చూద్దాం. సో మీరైతే స్టక్ ఎనర్జీలో ఉన్నారు. మీ ఇంటెన్షన్స్ కూడా చూద్దాం. యా, మీరైతే స్టక్ అయి ఉన్నారు. బట్ మీరు ఏం ఆలోచిస్తున్నారంటే రిలేషన్షిప్ అంటే ఒకరి గురించి కాదు కదా, ఇద్దరి గురించి. So equal give and take ఉండాలి, మ్యూచువల్ లవ్ ఉండాలి, మ్యూచువల్ రెస్పెక్ట్ ఉండాలి. బట్ మీకు మాట్లాడాలని ఉంది మీ పర్సన్తో, but page of swords, page of wands, but మీరు ఇక్కడ కమ్యూనికేట్ చేయకూడదని అనుకుంటున్నారు. ఖచ్చితంగా మీకు మాట్లాడాలని అయితే గట్టిగా ఉంది. కింగ్ ఆఫ్ సోర్డ్స్, బట్ మీరు కమ్యూనికేట్ చేయట్లేదు. అండ్ స్ట్రెంగ్త్ కార్డ్, స్ట్రెంగ్త్ ఏంటంటే మీరు చాలా ఎమోషనల్గా స్ట్రాంగ్గా ఉండాలని అయితే అనుకుంటున్నారు. అంటే మేబీ ఇదివరకు గొడవలు జరిగినప్పుడు మీరే ఫస్ట్ స్టెప్ తీసుకుని సారీ చెప్పడం లాంటివి జరిగాయి. బట్ మీరు ఇప్పుడు ఏమనుకుంటున్నారంటే నో, నేనైతే చాలా స్ట్రాంగ్గా ఉండాలి ఎమోషనల్గా, నేనైతే కాల్ చేయను, నేనైతే టెక్స్ట్ చేయను, తనే చేయాలి. బట్ ఎదురు చూస్తున్నారు మీరు ఇక్కడ. బట్ మీ అంతటి మీరు యాక్షన్ తీసుకోవడానికి అయితే ఇష్టపడట్లేదు. అండ్ జస్టిస్, ఎస్, మీ వైపే మీరే కరెక్ట్ అన్నట్టు మీరు ఆలోచిస్తున్నారు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ gemini, libra, Aquarius అయి ఉండొచ్చు, ఎస్పెషల్లీ libra. బట్ మిస్ అవుతున్నారు, మిస్ అవుతున్నారు, రీకన్సిలియేషన్ గురించి ఆలోచిస్తున్నారు. బట్ ఇక్కడ మాట్లాడాలా వద్దా, మాట్లాడాలా వద్దా అని ఒక కన్ఫ్యూజన్లో మీరు ఉన్నారు. బట్ చూద్దాం, యాక్షన్ కార్డ్స్ కూడా చూసిన తర్వాత మనకి ఇంకా క్లారిటీగా వస్తుంది. ఫస్ట్ అసలు మీ పర్సన్ యాక్షన్ ఏం తీసుకుంటారన్నది చూద్దాం మనం. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ pisces, cancer, Scorpio అయి ఉండొచ్చు, వాటర్ సైన్. మీరు మీరు ఎలాంటి యాక్షన్ తీసుకుంటారన్నది తర్వాత చూద్దాం. ఫస్ట్ మీ పర్సన్ ఎలాంటి యాక్షన్ తీసుకుంటారన్నది చూద్దాం, దాని తర్వాత మీ యాక్షన్ చూద్దాం. సో మీ పర్సన్ నెక్స్ట్ యాక్షన్, ఎస్, తనకైతే రీయూనియన్ కావాలి. ఒకసారి డెత్ కార్డ్ని క్లారిఫై చేద్దాం. ఖచ్చితంగా రీయూనియన్ కావాలి, బట్ యాక్షన్ తీసుకోవడానికి అయితే కొంచెం డిలే కనిపిస్తుంది. ఎందుకంటే ఫోర్ ఆఫ్ పెంటికల్స్. సో తీసుకోవాలా వద్దా, తీసుకోవాలా వద్దా అని ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తున్నారు. బట్ తనకైతే రీయూనియన్ కావాలి. ఒకసారి ఫోర్ ఆఫ్ పెంటికల్స్ని కూడా క్లారిఫై చేద్దాం. యా, సెకండ్ ఛాన్స్ కావాలి. సో ఇక్కడ మీలో కొంతమందికి మీ పర్సన్ యాక్షన్ తీసుకుంటారు, కొంతమందికి డిలే అవ్వచ్చు. Because ఇక్కడ మీ పర్సన్ చాలా చాలా స్ట్రబన్ are introvert, తన ఫీలింగ్స్ని త్వరగా బయట పెట్టారు. సో అందుకే ఇక్కడ డిలే అయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. బట్ మీ పర్సన్కి మీరైతే కావాలి, ఖచ్చితంగా తనకి సెకండ్ ఛాన్స్ కావాలి. సో మీరు యాక్షన్ తీసుకుంటారా మీ సైడ్ నుంచి చూద్దాం. Eight of wands, king of pentacles and devil. So మీరు మాట్లాడకూడదు అని అనుకుంటున్నా సరే ఇక్కడ యాక్షన్ కార్డ్ అయితే కనిపిస్తుంది. Because మీరు ఇప్పుడు స్ట్రాంగ్గానే ఉన్నారు. బట్ ఒక two three days one week అవ్వగానే మీరు ఒక అబ్సెసివ్ లైక్ వెళ్ళిపోతారు. Because the devil card, ఒక అబ్సెసివ్గా థింక్ చేయడం మీ పర్సన్తో. సో తను చేయకపోతే ఏముంది, నేనే కాల్ చేస్తాను, అడుగుతాను ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నారు, తను చేస్తుంది కరెక్ట్ కాదు అని. అంటే మీరు ఇక్కడ బెగ్ చేస్తారు లేదా మాట్లాడమని అడుగుతారని కాదు, బట్ ఇలా చేస్తుంది కరెక్ట్ కాదు అని ఖండించడానికైనా మీరు కాల్ చేస్తారు. Because మీరు హండ్రెడ్ పర్సెంట్ మీరు ఇచ్చారు కాబట్టి ఈ రిలేషన్షిప్లో. ఈ రిలేషన్షిప్ అవుట్కమ్ ఏంటి, ఫ్యూచర్ ఏంటన్నా చూద్దాం. ట్రస్ట్ ఇష్యూస్ ఉన్నాయండి, ఇద్దరికి రీయూనియన్ కావాలి, ఖచ్చితంగా కమ్యూనికేషన్ అయితే జరుగుతుంది మీ ఇద్దరి మధ్య. బట్ ఇక్కడ చాలా చాలా ట్రస్ట్ ఇష్యూస్ అయితే ఉన్నాయి. మీరిద్దరు ఒకరినొకరు నమ్మట్లేదు, లేదా ఒక పర్సన్ ఇంకో పర్సన్ నమ్మట్లేదు. ఎందుకంటే పాస్ట్లో జరిగిన సిచ్యువేషన్స్ వల్ల ఇక్కడ నమ్మకం అన్నది చాలా ప్రీషియస్గా ఉంది. ఒకసారి క్లారిఫై చేద్దాం. యా, రీకన్సిలియేషన్ ఎనర్జీ అయితే ఉంది ఖచ్చితంగా. మీరు కానీ మీ పర్సన్ కానీ Capricorn అయి ఉండొచ్చు, ఎర్త్ సైన్. ఖచ్చితంగా రీకన్సిలియేషన్ ఎనర్జీ ఉంది ఇక్కడ. బట్ మీరు మీ పాస్ట్ని కంప్లీట్గా let go చేయాలి. అండ్ డెసిషన్ కూడా కరెక్ట్ టైంలో రైట్ డెసిషన్ తీసుకోవాలి, అది చాలా చాలా ఇంపార్టెంట్. సో రీకన్సిలియేషన్ ఎనర్జీ కూడా ఉంది, బట్ ట్రస్ట్ ఇష్యూస్ అన్నవి మీరు డిస్కస్ చేసుకుని మాట్లాడుకున్న తర్వాతే మీకు ఈ రీకన్సిలియేషన్ అన్నది ఉంటుంది. ఒకవేళ మీరు తనకి సెకండ్ ఛాన్స్ ఇవ్వాలి అనుకుంటే ఇక్కడ ఖచ్చితంగా రీకన్సిలియేషన్ అయితే ఉంది. మీరు ఇవ్వకూడదు అనుకుంటే లేదు. ఎందుకంటే ఏదైనా మనం ఓకే అనుకుంటేనే ఇక్కడ రీకన్సిలియేషన్ అయితే జరుగుతుంది, ఎస్పెషల్లీ మీరు ఓకే అంటేనే. సో కెరియర్ వైజ్ మీకు ఎలా ఉందో చూద్దాం, దాని తర్వాత universe messages. Career career wise మీకు ఎలా ఉండబోతుంది?
Wow wow Four of Swords, Ace of Cups and Ace of Pentacle, two aces. ఎవరైతే ఇప్పుడు రైట్ now మీకు ఏ ఆపర్చునిటీ లేదు, because four of swords, మీరు ఏ వర్క్ చేయట్లేదు, ఏ ఆపర్చునిటీస్ లేదు, లేదా మీరు చేస్తున్న వర్క్లో గ్రోత్ లేదు అనుకుంటారో, very very soon Ace of Cups and Ace of Pentacles new beginnings అయితే రాబోతున్నాయి, న్యూ ఆపర్చునిటీస్ అయితే రాబోతున్నాయి. సో ఖచ్చితంగా మీకు ఒక న్యూ జాబ్ కానీ న్యూ బిజినెస్ స్టార్ట్ చేయడానికి కానీ మంచి టైం. సో మీరు రిసీవింగ్ మోడ్లో ఉండాలి. మీరు ఒకవేళ జాబ్ కోసం సర్చ్ చేస్తే ఇంకా మీ సర్చింగ్ అనేది ఇంకా పెంచండి, ఎక్కువగా ఫోకస్ చేయండి ఇంటర్వ్యూస్ మీద. ఖచ్చితంగా మీకు జాబ్ అయితే హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. ఓకే, సో యూనివర్స్ మెసేజెస్ చూద్దాం. So Five of Swords, Nine of Wands and the Star. So మీరు ఏదైనా పాస్ట్ విషయం తలుచుకుని ఇంకా మీరు దాని గురించి ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటే హీల్ అవ్వండి. అదే యూనివర్స్ మెసేజ్ ఇక్కడ. అండ్ ఎవరిని పడితే వాళ్ళని గుడ్డిగా నమ్మద్దు, నమ్మిన తర్వాత వాళ్ళు మోసం చేశారని ఫీల్ అవ్వద్దు. ఒకరు నమ్మే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోండి. And fears, Nine of Wands. So మీకు ఏదైనా ఒక విషయం గురించి కానీ ఎక్కువగా భయాలు ఉంటే మీరు వాటిని ఓవర్కమ్ చేయండి, రియాలిటీని యాక్సెప్ట్ చేయండి. దాని నుంచి అంటే అది ఆ ఫియర్స్ నుంచి బయటపడాలంటే ఏం చేయాలన్న దాని గురించి ఆలోచించండి. అండ్ స్టార్, ఖచ్చితంగా విష్ ఫుల్ఫిల్మెంట్, మీ విషెస్ అయితే తీరబోతున్నాయి. సో మీకు చాలా కాలం నుంచి ఒక విష్ ఫుల్ఫిల్ అవ్వట్లేదంటే very very soon wish fulfilment అయితే కనిపిస్తుంది. సో ఎనర్జీ ఒరికల్ మెసేజెస్ చూద్దాం. విక్టరీ. సో మీరు ఎవరైతే ఖచ్చితంగా హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారో, చాలా రోజుల నుంచి సక్సెస్ రావట్లేదని ఫీల్ అవుతూ ఉన్నారో, ఖచ్చితంగా మీకు సక్సెస్ అయితే రాబోతుంది. అంటే that anxiety. So me mental health మీద మీరు ఫోకస్ చేయండి. యాంగ్జైటీ, డిప్రెషన్ లాంటివి ఉంటే మీరు హీల్ అవ్వండి. ఖచ్చితంగా హీలింగ్ వర్క్ మీద ఫోకస్ చేయండి. ఇది టెంపుల్ పాత్. సో మీరు ఏదైతే ఇప్పుడు పాత్ తీసుకున్నారో అది చాలా important path and safe path. Take time to breathe out. So మీరు కంటిన్యూస్గా హార్డ్ వర్క్ చేస్తూ మీకంటూ కొంచెం టైం కూడా తీసుకోవట్లేదు అంటే ఖచ్చితంగా ఇక్కడ యూనివర్స్ మీకు ఏం చెప్తుందంటే వన్ ఆర్ టూ డేస్ మీరు బ్రేక్ తీసుకోండి. It's okay and surrender to the divine full moon. So మీరు ఏదైనా ఒక ప్రాబ్లంలో ఉన్నారు, చాలా రోజుల నుంచి సొల్యూషన్ కోసం వెతుకుతున్నారు, బట్ దొరకట్లేదు అంటే ఆ ప్రాబ్లమ్ని యూనివర్స్కి సరెండర్ చేసేయండి. Okay, and a win win outcome is your forecast. Full moon in Libra. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ libra అయి ఉండొచ్చు. సో మీరు ఏదైతే ఇప్పుడు కంటిన్యూస్ హార్డ్ వర్క్ చేస్తూ ఒక ప్రాజెక్ట్ మీద ఫోకస్డ్గా ఉంటారో ఖచ్చితంగా మీరు సక్సెస్ అయితే సాధిస్తారు. సో ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు, వాట్సాప్ చేయొచ్చు. బట్ రీడింగ్స్కి మనీ అయితే పే చేయాలి. అలాగే ఎవరికైనా మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ కావాలని అప్రోచ్ అవ్వచ్చు, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి. And one to one manifestation classes కూడా అవైలబుల్ ఉన్నాయి. Thank you so much. Please do share, like and subscribe. Thank you.